పెద్ద పులి, పులి, పెద్ద పులిని పట్టుకున్నట్టున్నది అది. హే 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 సోనియా, హో హో, సరక్ సరక్, బా బా బా, హో హో. సోనియా, సోనియా, సోనియా. సోనియా, సోనియా. రాయి ఇట్లా మంచిగా రాయి దానికి. ఇడిచిపెట్టు. నవ్వుతున్నావు. అడ్రే. అత్త పెండ వాసన చూస్తున్నది. తలకాయ మీదికి లేపే. హట్.
మంచిగా ఉంది కదా వాళ్ళకి.
హెడ్రే, హెడ్రే, హెడ్రే. హే సోనియా, సోనియా, సోనియా. హే సోనీ, సోనీ. హే సోనీ. హే, హెడ్రే, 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 హెడ్, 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 హెడ్. అసలు నేను పండ్లు వేసింది అనుకున్నా, అది పాల పండ్లు ఉన్నది. పండ్లు చూసినా కదా ఇప్పుడు. ఆదత్ హై మిల్క్ టీత్స్. ఆదత్ రెండు మాణిక్యాలు ఉన్నాయి, ఏం ఐబులు లేవు. చూసినా కదా, ఇప్పుడే మంచి సైజు ఉన్నది. ఎంత ఉండొచ్చు? 55 ఉంటుండొచ్చు. తామామ ఒకసారి పట్టుకో.
ఇట్లా మంచిగా పడిగా గిటంగా ఉన్నది, మంచి ఎంటకు పడిగా పడిగా ఉన్నది ఎంటకు. పడిగా ఉన్నది. కానీ నంబర్ వన్ తెచ్చిండు, మళ్ళీ తెచ్చిండు. కానీ అప్పుడు బక్కగా ఉండే తెచ్చినప్పుడు జర్ర, మంచి సైజులో అయింది.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.